This is also important slide for all of us. National Crime Bureau Record Bureau data ప్రకారం suicides related to alcohol and drug addiction two thousand twenty two hundred percent increase అయింది కంపేర్ టు ఎయిటీన్, వంద శాతం పెరిగిపోయినాయి. National family health sir survey పంతొమ్మిది ఇరవై ఒకటి emotional, physical or sexual violence by husbands when drunk often seventy six point four zero percent of women, fifty nine forty fifteen to forty nine women suffer అయ్యారు. అండ్ తాగిన వాళ్ళు ఎంత వేధించారో మనం ఎన్నోసార్లు చెప్పాం. అదే ఈ రికార్డు కూడా ఎస్టాబ్లిష్ అవుతా ఉంది. Seventy six point four zero percent women feel అయ్యే పరిస్థితికి వచ్చారు. లివర్ రెండు వేల ఇరవై మూడు మొత్తం సర్వే చేస్తే కంపేర్ టు పంతొమ్మిది కంటే యాభై రెండు పర్సెంట్ పెరిగాయి. కిడ్నీ ఫెయిల్యూర్స్ ఇరవై మూడులో చేస్తే యాభై నాలుగు పర్సెంట్ పెరిగాయి పంతొమ్మిదితో కంపేర్ చేసినప్పుడు. ఏదైతే మనం ఎక్స్పెక్ట్ చేస్తున్నామో ఆత్మహత్యలు జరగడం, ఇంకొక పక్కన ఆడవాళ్ళపైన అత్యాచారాలు కానీ, బెదిరించడం కానీ, శారీరకంగా సఫర్ చేయడం, లివర్తో సఫర్ కావడం, కిడ్నీతో చనిపోవడం, ఈ చనిపోయినాయని చెప్పి అవన్నీ జరిగాయి. ఇక్కడ మీరు చూస్తే O P in G G H Guntur alcohol drug de addiction సెంటర్లో ఒకసారి స్టడీ చేస్తే ఇరవైకి మూడు వందల మూడు ఉన్నాయి, ఇరవై మూడుకి నాలుగు వేల తొమ్మిది వందల పదమూడు పెరిగాయి, పదమూడు వందల పర్సెంట్ పెరిగింది. ఇది ఒక ఎగ్జాంపుల్. నెక్స్ట్.